paduta teeyaga చల్లగా.
సుష్మ ఎంపిక చేసుకున్న పాట Sirivennela రచన, Ilaiyaraaja సంగీతం, శేల బాలు పాడిన పాట, Ladies Tailor నుంచి Gopi Lola. First class, all the best.
Gopi లోల నీ పాల పడ్డామురా, లీలాలోల అల్లాడుతున్నామురా, చన్నీళ్ళలో ఉన్నామురా, చిన్నారులం మన్నించరా, భామా భామా తీరాన్ని చేరాలమ్మా, పరువే కోరి చెయ్యెత్తి మొక్కాలమ్మా, అందాక మీ అందాలకు ఆ దిక్కులే దిక్కమ్మలు, Gopi Lola నీ పాల పడ్డామురా.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్.
కృష్ణ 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 కృష్ణ
మచ్చ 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 మచ్చ
కృష్ణ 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 కృష్ణ.
మచ్చ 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 మచ్చ.
జాలి మాలిన ఈ గాలి తేరి పారా చూసి వేసే ఇలా మావి మాటున దాగుంటే కూత వేసి గువ్వలు నవ్వే గోల తరుణిరో కరుణతో మోక్షం చూపే కిరణమై నిలిచానే, తనువుతో పుట్టే మాయను తెలుపగా పిలిచానే, మోక్షం కన్నా మానవ మిన్నా మిన్ను మన్ను కన్నులు మూసేనా గోపీలోలా నీ పాల పడ్డామురా, లీలాలోలా అల్లాడుతున్నామురా, చన్నీళ్ళలో ఉన్నామురా, చిన్నారులం మన్నించరా, గోపీలోలా నీ పాల
No comments, ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. Out of all the episodes ఇవాళ నువ్వు చాలా కాన్ఫిడెంట్గా చాలా కరెక్ట్గా పాడావు. ఏమీ ఇబ్బంది లేకుండా చాలా చక్కగా వచ్చింది.
Excellent, fantastic. ఈ ఈరోజు నాకు మళ్ళీ మళ్ళీ ఈ పాత పాటలు వినే అవకాశాన్ని మీరు ఇస్తున్నారు. సో అందుకు నేను ఇది పాత పాట అనడం కూడా ఒక విధంగా దురదృష్టమే, కానీ ఇప్పుడు చాలామంది నాతో మాట్లాడుతూ మీరు గీతాంజలి పాట ఓల్డ్ సాంగ్ కదా సార్ అంటారు. మా జనరేషన్ అంతా ఆ పాటలు వింటూ పెరిగాము. So thank you so much, it's excellent.
Thank you.
Paduta teeyaga చల్లగా.